ఈరోజు తెలంగాణ అభివృద్ధిని ఓర్చుకోలేనటువంటి బీఆర్ఎస్ వాళ్ళు మొన్న మనం చూసినాం కొడంగల్లో చేసినటువంటి ఘటనని, ప్రభుత్వ అధికారి మీద చేసినటువంటి దాడుల్ని మేము చూసినాము. మా సొంత జిల్లాలో రేవంత్ రెడ్డి గారి ఇలాకాలో మీరు ఎలుబెట్టబోయినరు బిడ్డ కాసుకోండి, ఇలాంటి పనులు ఎక్కడన్నా చేస్తే రేపు పొద్దున ఇక ఒక్కడు అరెస్ట్ అయ్యిండో ఆల్రెడీ, ఇంకొకడు కూడా పెద్ద తలకాయ లేచిపోయే పరిస్థితి వస్తది. ఇట్లాంటి మీ ప్రెస్టేషన్ లో మీరు పదేళ్ల అధికారంలో లేకపోవటం వల్ల ఇలాంటివన్నీ మీకు లోపల నుంచి అది చంద్రముఖి ఆ వచ్చినట్లు మీరు రకరకాలుగా మీ వేషధారణలు మీ మాటలు మారుతా ఉన్నాయి. ఖబర్దార్ ktr అని చెప్తున్నా, ఎవరు అధికారుల మీద కానీ పోలీసు పోలీసు వ్యవస్థ మీద కానీ లా అండ్ ఆర్డర్ మీద మీరు ఎవరన్నా ఇలాంటివి చేస్తే మాత్రం చూసుకుంటూ ఊరుకోదు, ఉపేక్షించదు. ఈ ప్రభుత్వం ప్రజాపాలనలో నడుస్తున్నటువంటి ప్రజల కోసం నడుస్తున్నటువంటి పాలన కాబట్టి ఏలు పెట్టి చూస్తే ఏలు పోతది, కాలు పెట్టి చూస్తే కాలు పోతదని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవసరమైన చోట సలహాలు సూచనలు ఇవ్వండి, లేదా మూసుకొని ముప్పై మంది ఉన్నారు ఎమ్మెల్యేలు, ఇక నాకైతే గుర్తులేదు కానీ ఆ ముప్పై మందిని కాపాడుకునే ప్రయత్నం మాత్రం చేయండి. మిగతా విషయాలలో తల దూర్చొద్దని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ తర్వాత సోదరుడికి మాట్లాడమని కోరుతున్నాను.